ఆపరేషన్ అభ్యాస్ పేరుతో దేశవ్యాప్తంగా జరుగుతున్న మాక్ డ్రిల్ అన్నీ కూడా విజయవంతం అవుతున్నాయి. ముఖ్యంగా విశాఖ నగరంలోని, ఎందుకంటే కేటగిరీ టూలో ఉన్నటువంటి విశాఖ నగరంలో కూడా ఈ మాక్ డ్రిల్ నిర్వహించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలన్నీ కూడా సన్నద్ధమయ్యి వాళ్ళంతా కూడా స్థానిక ప్రజలకు ఒక అవగాహన కార్యక్రమాలు అంటూ చేయాలని చెప్పి నిర్ణయించారు. ప్రస్తుతం ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళకి ఏ విధంగా అంటే డిజాస్టర్ ఏమైనా సరే వస్తే మాత్రం ఏ విధంగా రెస్పాండ్ కావాలి, వాళ్ళు ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేయాలన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మనతో పాటు కొంతమంది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఉన్నారు. సార్ చెప్పండి, అసలు మీకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటి, ఏ విధంగా ఉండబోతుంది?
మాకు ఇన్స్ట్రక్షన్ ఏమిటంటే ఎప్పుడు ఎప్పుడైనా సరే యుద్ధం జరిగింది అనుకోండి, వాళ్ళకి ఎలా ఎడ్యుకేషన్ చేయాలి, ఎలా తీసుకోవాలి చేయాలి, ఎన్సీసీకి మాకు కొద్దిగా చెప్పడానికి చెప్పారు అన్నమాట.
సో ఇప్పుడు మీరు లోకల్ పర్సన్స్కి ఏ విధమైన ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు?
ఎటువంటి డిజాస్టర్ వచ్చినా పబ్లిక్, లోకల్ పబ్లిక్ అవేర్నెస్ చేయడం, ఎడ్యుకేట్ చేయడం, ఫస్ట్ ఎయిడ్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ మేము క్లాసెస్ అనేవి వీళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి మేము ఇక్కడికి వచ్చాము. టెన్త్
వైజాగ్లో మొత్తం ఎన్ని ప్లేసెస్లో ఇప్పుడు అవేర్నెస్ కార్యక్రమాలు ఉండబోతున్నాయండి?
ఈరోజు మొదటి రోజు వచ్చింది సార్. మాకు మార్నింగ్ మెసేజ్ వచ్చింది. ఈ రోజు రావడం జరిగింది సార్. స్టార్ట్ ఈ రోజు నుంచి స్టార్ట్.
అంటే ప్రజలకి అప్రమత్తం చేయడం అంటే మీరు ఈ విధంగా ఏమేమి మీరు చెప్తారు వాళ్ళకి, ఎలా ఉండబోతుంది మీ యొక్క మాక్ డ్రిల్?
మా మొగ్గులు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీ ఎడ్యుకేషన్ అంటే ఎవరైనా ఎడ్యుకేషన్ ఎవరైనా ఇరుక్కుపోయిన వాళ్ళు ఎలా తీసుకు ఎడ్యుకేషన్ ఎలా చేయడం, ఎలా తీసుకురావడం, వాళ్ళు ఎలా ఫస్ట్ ఎయిడ్ చేయడం, వాళ్ళకి ఎలా చేయాలి, ఈ విధంగా ఉంటుంది సార్. మా హెయిర్ స్టైల్.
ఏదైనా ఎయిర్ స్ట్రైక్ అయ్యేటప్పుడు వాళ్ళ ఒక బిల్డింగ్ మీద ఏదైనా బాంబు వేసినా లేకపోయినా వాళ్ళని లోపల నుంచి ఎలా ఎవాక్ చేయాలి, ఎలా తీసుకురావాలి, ఏ పద్ధతి తీసుకురావాలి అనే విధంగా వీళ్ళు ఎన్సీసీ కోసం చెప్పడానికి ఈరోజు మాకు ఈ క్లాస్ నిర్వహించారు.
వైజాగ్లో మొత్తం టోటల్ ఎంతమంది ఎన్డీఆర్ఎఫ్ బృందం ఉంటుందంటారు?
ఇక్కడ టూ టీమ్స్ ఉన్నాయి వైజాగ్లో. మొత్తం వైజాగ్ సిటీకి మొత్తం ఇక్కడ మాకు మూడు డిస్ట్రిక్ట్లు కూడాను టూ టీమ్స్ ఉన్నాయి. విత్ ఇన్ ఫైవ్ ఫిఫ్టీన్ మినిట్స్లో మూవ్ అయిపోతుంది ఎక్కడికైనా.
ఒకవేళ అనుకోని ప్రమాదం అంటూ వస్తే ఏ విధంగా ఉండబోతుంది అంటారు అసలు మామూలుగా స్థానికంగా మన వైజాగ్ మీద ఎఫెక్ట్?
ఎఫెక్ట్ అది మా అంచనా వేయలేము సార్. అది ఏ విధంగా రావచ్చు. అంటే అంటే ఎయిర్ స్ట్రైక్ కాబట్టి అది ఎక్కడ పడుతుంది ఏ విధంగానే మనం చెప్పలేము ముందు.
సో మొత్తం మీద నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత మళ్ళీ అటువంటి మాక్ డ్రిల్ ఇప్పుడు దేశవ్యాప్తంగా జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో విశాఖలో కూడా ప్రజలందరినీ కూడా పూర్తిగా అప్రమత్తం చేసే పరిస్థితి ఏర్పడింది. అయితే ముందు ఎటువంటి చర్యలు తీసుకోవాలన్న దానిపై ముందు ఇప్పుడు అందరికీ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క సైరన్ ప్రమాదం వచ్చేటప్పుడు సైరన్ మోగించేటప్పుడు ప్రజలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ముఖ్యంగా ప్రధాన ఉద్దేశం. ఒకవేళ ఏమన్నా ఎవరికైనా ఎటువంటి గాయాలు కనుక కలిగితే మాత్రం ప్రథమ చికిత్స ఏ విధంగా చేయాలనేది కూడా ఇప్పుడు వీళ్ళంతా కూడా నేర్పించబోతున్నారు. ఈ కార్యక్రమం ద్వారా విస్తృతంగా అవగాహన కల్పిస్తే ప్రజలకు ఎటువంటి భయాందోళన అవసరం లేదని చెప్పి తెలియజేసేందుకోసమే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి మాక్ డ్రిల్స్పై ఇప్పుడు మనతో మాట్లాడేందుకు కమాండింగ్ ఆఫీసర్ తపస్ మండల్ మనతో పాటు ఉన్నారు. Sir, how the mock drills are happening in Visakhapatnam now?
Uh, Visakhapatnam, the civil administration has uh, chosen a location for the harbor for all the departments to do the mock drill. That is a central event. This event is primarily for the N C C cadets to prepare them as volunteers in the case of an eventuality to help the civils, as well as they will go as our ambassadors to the civil street and, uh, make the civilians aware about what to do during air raid or any, uh, how to prepare for a war to come. So all this has been, uh, explained to them, and also, um, mm, right now the C R P F is, uh, preparing them for any casualty evacuation, any first aid or any, uh, say firefighting drills. So that is how the N C C cadets have been now trained by the N D R F to, uh, in case of any, uh, eventuality, they will be working as volunteers.
In India, some towns have been categorized some categories. So what the category is in Visakhapatnam?
Uh, Visakhapatnam, uh, is a category two, uh, threat as per the government. It is not directly in the border, but it is in the coastal line, and we have got lot of naval assets here. Also, we have got a port, we have got O N G C, we have got, uh, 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 steel plant. So, uh, this is a category two threat, and we should be prepared for any eventuality.
The Eastern Naval Command headquarters in Visakhapatnam, no? How the threat will be happen here?
Uh, Eastern, uh, Naval Headquarters in seventy-one also, they, we have seen that movie in, uh, Ghazi attacks also. There was a nuclear submarine which, uh, was supposed to target, uh, Visakhapatnam because of the Eastern Command being here, and, uh, because of our early action, we could, uh, deny them, uh, that opportunity, and we should be prepared this time also.
How do you define about that Sindoor operation?
Ah, uh, Sindoor operation is a very befitting reply to Pakistan. We have gone inside P O K and targeted the terrorist, uh, infrastructure, but we should also be prepared for any, uh, reciprocal action from Pakistan.
Thank you. Thank you, sir.
Thank you.
So మొత్తం మీద ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ అన్నది నిజంగా పాకిస్తాన్కి గట్టి జవాబు ఇచ్చామని చెప్పేసి అనేది ఆయన మాటల్లో మనకు అర్థమవుతుంది. అలాగే కమాండింగ్ ఆఫీసర్ తపస్ మండల్ కూడా చెప్తుంది ఏంటంటే, ఈ యొక్క మాక్ డ్రిల్స్ కారణంగా మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా అత్యవసర సమయంలో ఏ విధంగా వాళ్ళు సహాయ సహకారాలు అందించాలి, సేవా కార్యక్రమాలు అందించాలనే దానిపైన ఈ మాక్ డ్రిల్స్ నిర్వహించడం జరుగుతుంది. కానీ మ్యాక్సిమం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలకి ఎటువంటి హాని జరగకూడదు, ఈవెన్ చిన్న డ్యామేజ్ కూడా కాకూడదన్న దాంతో ముందస్తు చర్యలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ యొక్క మాక్ డ్రిల్స్ నిర్వహించడం జరుగుతుందని చెప్పి ఆయన మాటల ద్వారా మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా విశాఖపట్నం కేటగిరీ టూ థ్రెట్లో ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మేజర్ సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఇటు హెచ్పిసిఎల్ అయితే కానీ రిఫైనరీలో బొంబాయి తర్వాత విశాఖపట్నం మాత్రమే the major refinery ఇక్కడ హెచ్పిసిఎల్ ఉంది. అలాగే ఇంకా మన దేశానికి సరిపడేటువంటి పదిహేను వంద పదిహేను రోజులకు సరిపడే మొత్తం మన దేశానికి సరిపడే పెట్రోల్ నిల్వ చేసే సామర్థ్యం కూడా మనకి డాల్ఫిన్ నోస్ వద్ద ఉంది. అలాగే ఇంకా పెద్ద పెద్ద కేంద్ర ప్రభుత్వ కేంద్ర రంగ సంస్థలు కూడా ఉన్నాయి. ఈ సంస్థలన్నిటికీ కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఈస్టర్న్ నేవల్ హెడ్ క్వార్టర్ కూడా మనకు ఉంది. కనుక ఈ యంత్ర సహాయ సహకారంతో ఇక్కడ వైజాగ్లోని ఒక మేజర్గా మొత్తం సెక్యూరిటీ మొత్తం పూర్తిగా కూడా అందించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి దీన్ని చాలా అత్యంత జాగ్రత్తగా చూస్తున్నారు. అలాగే కేటగిరీ టూలో ఉన్నటువంటి విశాఖపట్నం అలాగే హైదరాబాద్ను కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ మిగతా అన్ని బృందాలు కూడా ప్రత్యేకంగా ముందు ప్రజలకు అవగాహన కార్యక్రమాలు అయితే నిర్వహించడం జరుగుతుంది.